దీనిలో మొదటి విషయాన్ని మనం గనక గమనిస్తే, నిద్ర మేల్కొను వేళ అయినదని. కాబట్టి మేల్కొనవలసినటువంటి సమయము ఆసన్నమైనది. అంటే మత్తు విడిచిపెట్టాల్సినటువంటి సమయము ఆసన్నమైనది, మేల్కొనే ఉండవలసిన సమయము ఆసన్నం. ఒకవేళ మెలకువ లేక మత్తులమై ఉంటే గనక కలిగేటటువంటి నష్టాలు ఏంటి? మత్తులమై ఉంటే కలిగే నష్టం. అపోస్తలుల కార్యము 20వ అధ్యాయం. అపోస్తలుల కార్యము 20వ అధ్యాయము చూడండి, 8వ వచనం.
మేము
మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను.
అనేక అప్పుడు
అప్పుడు ఐతుకు అనునొక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
కిటికీలో పౌలు మూడవ క్రింద పడి చనిపోయిన వాడు ఎత్తబడెను.
మత్తు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నాడు. కానీ ఎలా ఉన్నాడంట? మత్తుడై ఉన్నాడు. ఆ కారణం చేత ఏమైందంటే మరణం వచ్చింది. జాగ్రత్త సుమ. మత్తు మన జీవితాలని మరణానికి దారితీస్తుంది, మరణము వైపు నడిపిస్తుంది. అది ఏ మత్తైనా కావచ్చు గాక. ధనాపేక్ష సమస్త కీడులకు అంటే ధనమనే మత్తుందేమో, ఐశ్వర్యం అనే మత్తుందేమో, అందమనే మత్తుందేమో. అందుకే రాయబడింది అందము మోసకరము అని. ఇంకే మత్తుందో, పదవి అనే మత్తుందేమో. ఏ మత్తున్నప్పటికీ కూడా ఆ మత్తును నీవు వదిలించుకోకపోతే అదేమవుతుంది? మరణానికి దారితీస్తుంది. మరణం. ఒకవేళ నీవు దేవుని సన్నిధిలో ఉన్నప్పటికీ కూడా. రెండవదిగా మనం గమనిద్దాం, యోనా గ్రంథము మొదటి అధ్యాయము. యోనా గ్రంథము మొదటి అధ్యాయము బహుశా 6వ వచనం అనుకుంటానండి. యోనా గ్రంథము మొదటి అధ్యాయము.
అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
లేచి నీ దేవుని
లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను.
ప్రార్థించుము. మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని.
ఏమంటా ఉన్నారు ఇక్కడ?
ఓయి నిద్రపోతా, నిద్రపోతా.
ఓయి నిద్రపోతా. ఆయన పేరేదా? ఆయన పేరేంటి? యోనా. యోనా అంటే గువ్వ లేదా పావురము. ఎంత శ్రేష్టమైన, అంటే పావురాన్ని మనం ఎందుకు చూపిస్తామంటే శాంతికి, పరిశుద్ధతకి సాదృశ్యంగా మనం పావురాన్ని చూపిస్తాం కదా. నోవాహు ఓడల నుండి మొదట దేన్ని వదిలాడు? కాకిని వదిలాడు. కాకి వదిలితే కాకి ఏమైంది? వెళ్ళి ఆ కుళ్ళిపోయిన మాంసాన్ని చూసి వెళ్ళిపోయింది. రాలా. పావురం వెళ్ళింది. వెళితే అది కాలు నిలపటానికి స్థలము లేనందున తిరిగి వచ్చెను అంటాడు. అంటే అక్కడున్నటువంటి ఆ పరిస్థితి, కుళ్ళినటువంటి ఆ శవాలు, ఆ పరిస్థితుల్లో అది కాలు నిలపటానికి కొన్ని దినాలైన తర్వాత మరలా పంపించినప్పుడు ఒలివ కొమ్మని తీసుకు. కాబట్టి పరిశుద్ధతకు సాదృశ్యం పావురం, క్రమమైన నడకకు సాదృశ్యం పావురం, శాంతికి సాదృశ్యం పావురం. అలాంటి పేరు కలిగినటువంటి యోనా ఇక్కడ ఏమని పిలువబడతా ఉన్నాడంటే ఓయి అంటే మత్తుని బట్టి అవమానం ఎదురవుతుంది. మత్తుని బట్టి అవమానం. యోనా అని చక్కగా పిలిపించుకోవలసిన వాడు ఓయి నిద్రపోతా. ఎంత అవమానకరమైన మాట అండి. మనల్ని పిలిస్తే మనం ఊరుకుంటామా కదా? ఎంత అవమానకరమైన మాట. కాబట్టి మత్తు అనేది అవమానాన్ని తీసుకొస్తుంది. మూడవదిగా గనక మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథము సంసోన్ జీవితం అండి. ఒకసారి న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 20వ వచనం. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ముదుననుకునేను, అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ మనం చూస్తాం, అంతకు ముందు 15వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, అప్పుడు ఆమె నా యందు నీకు ఇష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెందుకు చెప్పుచున్నావు? ఇదివరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలోనున్నదో నాకు తెలుపకపోతివని అతనితో. అప్పటికే 3 సార్లు అడిగింది, నీ బలం ఎక్కడుందో చెప్పని. 3 సార్లు అడిగినప్పుడైనా తను గ్రహించాలా? గ్రహించలే. మరలా అక్కడే పడుకున్నాడు, మరలా అక్కడే పడుకున్నాడు. అంటే మత్తు మోసగిస్తుంది. మూడవదిగా మత్తు అనేది మోసగిస్తుంది. ఆ మోసగించడం ద్వారా అతని జీవితము హేళన పాలైంది. ఒకనాడు గాడిద దవడతో వేల మందిని చంపినటువంటి సంసోను గ్రుడ్డివాడై తిరగలి తిప్పేటటువంటి అవమానకరమైన అసహ్యమైనటువంటి జీవితంలోనికి తీసుకుని రాబడినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటిదంటే మత్తు. ఏ మత్తు అంటే అందం అనేటటువంటి మత్తుకు అతడు దాసోహమయ్యాడు, దాసోహమయ్యాడు. ఆ కారణం చేత అతడు మోసగించబడ్డాడు, హేళన చేయబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మూడవదిగా మత్తు అనేటటువంటిది ఏమవుతుంది? మోసగిస్తుంది అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మత్తయి సువార్త చూడండి, ఒక మత్తయి సువార్త రూపాంతరపు కొండండి.
మోషే ఏలియాలు వచ్చి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం. ఎన్నో వచనమండి? 18దా? 17వ అధ్యాయము. చెప్పండి, 17వ అధ్యాయము. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, 17వ అధ్యాయము మనం ఇక్కడ చూస్తే 4వ వచనం. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదునని యేసుతో చెప్పగా అనేది మనం చూస్తా ఉన్నాం. అదే లూకా సువార్తలో మనం పోయినసారి చూస్తూ వచ్చాం. అతడు ఏమి మాట్లాడుతూ ఉన్నాడో ఎరుగకయే మాట్లాడెను అనేది. లూకా సువార్త 9వ అధ్యాయం, లూకా సువార్త 9వ అధ్యాయం మనం చూస్తా ఉన్నాం 33వ వచనం. ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా, లేదా 22వ వచనం, 32వ వచనం, పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి. వారు మేల్కొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచి ఉన్న ఇద్దరు పురుషులను చూచిరి. ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదుమని తాను చెప్పినది తానెరుగకయే చెప్పాను. కాబట్టి ఆ తర్వాత మనం గనక గమనిస్తే 34వ వచనములో మనం చూస్తాం, ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి. మరియు ఈయన నేనేర్పరచుకుని నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములో నుండి పుట్టింది. కాబట్టి మత్తు గద్దింపుకు లోను చేస్తుంది, లేదా హెచ్చరించాల్సినటువంటి పరిస్థితికి లోను చేస్తుంది. గద్దింపు ఏమన్నాడు? ఆయనతో చక్కగా ఉన్నారు, ఉంటే మేఘమేమని, మేఘములో నుండి ప్రభు మాట ఏమని వచ్చిందంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి. అంటే నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండరా అనేది అర్థం.
నువ్వు నోరు మూసుకొని ఉంటే మంచిది అనేది అర్థం కదా. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటిది, నువ్వు మాట్లాడే మాట ఏంటిది? అందుకే అక్కడ వ్రాయబడింది తాను ఎరుగక. అంటే మత్తుడైనటువంటి వాడు ఏం చేస్తా ఉన్నాడో, ఏం మాట్లాడుతూ ఉన్నాడో ఎరగడు అనేది మనం అక్కడ గమనిస్తాం. కాబట్టి తత్ఫలితంగా గద్దింపుకు లోనవుతారు లేదా శిక్షకు లోనయ్యేటటువంటి పరిస్థితి అనేటటువంటిది మనం అక్కడ గమనిస్తా ఉన్నాం. ఐదవదిగా మనం గనక చూస్తే, ఇక్కడ వ్రాయబడతా ఉంది మత్తయి సువార్త 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 40వ వచనం. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక్క గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా అని. కాబట్టి ఒక్క గడి అయినను ఆయన ఎందుకు తీసుకుని వచ్చాడు అంటే, ఆయన నెరవేర్చబోయేటటువంటి ఆ నిర్గమము, ఆ కల్వరి శిలువలో తన శరీరాన్ని అర్పించాల్సినటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ స్థితి. అందుకే ఇక్కడ అంటాడు, దానికి ముందుగా చూడండి 39వ వచనం, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని. ఎంత భయంకరమైనటువంటి ఆ పరిస్థితికి తాను లోనవుతా ఉన్నాడు. ప్రభువారు తాను ఎరిగినటువంటి వాడై తన శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళి కొంత దూరం మీరు ఇక్కడ ప్రార్థన చేయండి అని మరి కొంత దూరం ముగ్గురిని వెంట పెట్టుకుని వెళ్ళాడు, యోహాను, పేతురు, యాకోబును. మీరు ఇక్కడ ప్రార్థన చేయండి అని చెప్పి మరి కొంత దూరం వెళ్ళి తాను ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు తాను తిరిగి వచ్చి చూస్తే వారు ఎలా ఉన్నారు? ప్రార్థనలో లేకుండా వారు ఎలా ఉన్నారంటే నిద్రమత్తులుగా ఉన్నారు. నిద్రమత్తులుగా. కాబట్టి మత్తు అనేది దేవుని కార్యాలలో పాలు పంపులు పొందకుండా చేస్తుంది. దేవుని కార్యాలలో పాలు పంపులు పొందకుండా చేస్తుంది. అంటే ప్రభువే స్వయంగా అడిగాడు ప్రార్థన చేయండి అని. వారు ప్రార్థన చేయకుండా మత్తు ఆటంకపరిచినట్లుగా మనం చూస్తాం.
మత్తు ఆటంక. అనేక పర్యాయాలు మన జీవిత యాత్రలో మత్తును బట్టే దేవుని సన్నిధికి రాలేము, మత్తును బట్టే దేవుని సన్నిధిలో మోకరించలేము, మత్తును బట్టే దేవుని వాక్యాన్ని చదవలేము, మత్తును బట్టే దేవుని వాక్యం ధ్యానించలేము, మత్తును బట్టే సువార్త ప్రకటించలేము. అంటే దేవుని కార్యాలలో మనం పాలు పంపులు పొందలేని వారంగా మనం ఉంటాం అనేది మనం చూస్తాం. ఇంకొకటి చూపించి ముగిస్తా. ఆదికాండము 9వ అధ్యాయం 20వ వచనం. నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను, పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. మత్తుని ద్వారా అతడు ఎలా ఉన్నాడు? తన స్థితిని తాను ఎరగలేనటువంటి స్థితిలో ఉన్నాడు. తను ఏ స్థితిలో ఉన్నాడో, అవమానం అంటే మనము ఏ స్థితిలో ఉన్నాడో అంటే ఒక విధంగా మనం ఏమంటామంటే లజ్జాకరమైన స్థితి అంటాం. లజ్జాకరమైన స్థితికి మత్తు తీసుకుని వెళ్తుంది. అంతేనా అంటే ఆ తర్వాత అక్కడ ఏమైందంటే ఆ మత్తు తన బిడ్డల మీదకి శాపాన్ని తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. కనాను దాసాను దాసుడు, అవును, దాసాను దాసుడు. మత్తు అనేది శాపానికి కారణమవుతుంది అనేది మనం చూస్తాం. కాబట్టి ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నాడు, సమయం వచ్చింది, సమయం వచ్చింది. ఏ సమయం అంటే మేల్కోవలసినటువంటి సమయం, మేల్కోవలసినటువంటి సమయం. ఒకవేళ మేల్కొని ఉండకపోతే ఇలాంటి గొప్ప నష్టాలున్నట్లుగా మనం చూస్తాం. అందుకే.